బీజేపీ పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గల్లా మాధవి, బీజేపీ నేతలు వల్లూరి జయప్రకాష్ నారాయణ, చందు సాంబశివరావు, వనమా నరేంద్ర కుమార్, శనక్కాయ అరుణ ఇతర నాయకులు పాల్గొన్నారు. భారతదేశ ఖ్యాతిని ప్రధాని మోడీ ప్రపంచానికి చాటారని పెమ్మసాని చంద్రశేఖర్, గల్లా మాధవి అన్నారు. రాష్ట్రంలో అసమర్థ అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడ్డాయని బీజేపీ నేతలు చెప్పారు. కార్యకర్తలు నాయకుల సమన్వయంతో కూటమి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు.
మీరందరూ కూడా మా అందరం మేమందరం కలిసి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని కలుపుకొని పోయి మీతో పాటు కనుక ముందుకు తీసుకెళ్ళినట్టయితే మీకోసం సైనికులుగా పనిచేసేటటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా పిడుగురాళ్ల మాధవి గారు సోదరి గారిని కూడా చెబుతున్నా, మీ యొక్క సహకారం కూడా పూర్తిగా కావాలి. మీ వెనకాల నిలబడేటటువంటి శక్తి ఈ రోజు ఎక్కడన్నా ఈ దేశంలో ఏదైనా పార్టీ ఉందంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇది పెద్దలందరూ కూడా గ్రహించారు కాబట్టి భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి అని ఒక సదుద్దేశంతో అందరినీ కలుపుకునేటటువంటి పని చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ సహకారాన్ని మరింతగా ఉండాలని.
ఈరోజు రాష్ట్రంలో ఏర్పడిన అధర్మం, అవినీతిని అరికట్టాలి అంటే ప్రతి ఒక్క ధర్మబద్ధమైన నాయకుడు ఈరోజు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నాకు వచ్చిన ఈ అవకాశాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నాకు తెలుగుదేశం పార్టీ కూటమి ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ నాకు తోడుండి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ నన్ను ముందుకు నడిపించాల్సిందిగా ఇక్కడ పేరు పేరున ప్రతి ఒక్క నాయకుణ్ణి, ప్రతి ఒక్క విద్యావేత్తని, విఘ్నుల్ని నేను విజ్ఞప్తిస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి ఏపీ అంటే రెండు కళ్ళు, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏ అంటే ఆపటం, పి అంటే పడగొట్టడం. కాబట్టి ఈ రాష్ట్రంలో అమరావతి కట్టాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, రోడ్లు బాగుపడాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగులు కావాలన్నా ఈరోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ సహకారం లేకుండా ఏమీ చేయలేమని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదేమైనప్పటికీ మనందరం కలిసి ముందుకు వెళ్దాం. మీ కార్య మీరందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము భావిస్తాం. ఇప్పుడే కాదు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా మీరందరూ ఏ రోజైనా మా దగ్గరికి రావచ్చు.